నమస్తే, welcome to hit T V. నేను మీ మాధురి. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ks prasad గారు, political analyst. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, ఆంధ్రప్రదేశ్ అంటేనే మనకి రైతు ఆధారిత ప్రభుత్వం అనుకోవచ్చు, రైతు ఆధారిత రాష్ట్రం అనుకోవచ్చు. రైతు రైతు పండించే ధాన్యం పైనే మనకి ఎక్కువగా లాభాలు వస్తాయి. ఆంధ్రప్రదేశ్కి ఒక మనం చెప్తారు రైస్ బౌల్ ఆఫ్ ఇండియా అని చెప్పి ఆంధ్రప్రదేశ్కి ఒక పేరుంది. అలాంటిది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో వరి కొనటానికి ప్రభుత్వం ఆలోచిస్తుంది. అసలు ఏ అంటే ఏంటి ఈ ప్రభుత్వం కో మేము ఏదైతే ఇస్తామో గిట్టుబాటు ధరలు ఇది అది అని చెప్పిన ప్రభుత్వం ఇప్పుడు ఎందుకు చతికిల పడింది అంటారు?
అది మీరు నేను కాదమ్మా, అసెంబ్లీ గౌరవ అసెంబ్లీ సాక్షిగా అపోజిషన్ లీడర్లు పదకొండు మంది లేకపోవచ్చు, కానీ ఉన్న వాళ్ళే వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాలకు సంబంధించిన సమస్యలు లేవనెత్తినప్పుడు ప్రజా సమస్యే వాళ్ళకి అపోజిషన్ పార్టీ సమాధానం ఇప్పిస్తుంది. ఉదాహరణకు అరిమిల్లి శ్రీనివాసరావు గారు చాలా బ్రహ్మాండమైన అడిగిన ప్రశ్నకి, జూలైలో వరదలు వచ్చే గత ఏడాది పంట నష్టపోయిన రైతులకి నేటికి ఈ రోజుకి కూడా ఉభయ గోదావరి జిల్లాలో సాయం అందలేదు. ఎర్రకాలువ వరద వలన కూడా ఎంతో తీవ్ర నష్టపోయారు రైతులు. ప్రభావిత మంత్రులు అక్కడ మీరు పర్యటించిన అక్కడ ప్రభావిత ప్రాంతాల్లో ఇప్పటి వరకు సాయం అందలేదన్నది గట్టిగా కరాఖండిగా ఆయన చెప్పడం జరిగింది.
ఓకే.
ఎందుకంటే మనకి వరద సాయం గురించి సంబంధించిన దాంట్లో ఆయన ఎవరు శివరాజ్ సింగ్ చౌహాన్ గారు వచ్చారు, కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి. మొన్న ఎంగిల్ చేత్తో కాకిని కొట్టినట్టు కొట్టారు. వీళ్ళు ప్రాథమిక అంచనాలే ఆరు వేల ఏడు వందల కోట్లు పైచీలకి ఎంత ఇస్తే వెయ్యి కోట్లు కూడా ఇచ్చారు ఇంకుతూ ములుగుతూ.
ఓకే.
అండ్ మోర్ మనకు విజయవాడ పరిసర ప్రాంతాల్లో కూడా చూసుకుంటే చారిటీ చేసిన వాళ్ళు డబ్బులే పంచారు తప్ప, అంటే స్వచ్ఛందంగా ఎవడెవడో సాయం చేసిన వాళ్ళు డబ్బులే ఇచ్చి బిస్కెట్లు ఇచ్చి నారాయణ గారు పులిహోరలకి వాటికి నోటల్ రేట్లు వేశారు తప్ప ఇప్పటికైతే నాకు కేంద్ర ప్రభుత్వం నుంచి సాయం అందలేదు. అలాగే ఈ ప్రభుత్వం ఏర్పడి దిగించి ఈ రోజు దాకా నాకు తెలిసి కేంద్ర ప్రభుత్వం రెండు సార్లు మూడు సార్లు రైతులకు ఇవ్వాల్సింది ఇచ్చింది, అది కూడా ఇక్కడికి ఒక్క రూపాయి అందలేదు. ఇవన్నీ గమనించి అరిమిల్లి శ్రీనివాసరావు గారు అడిగిన దానికైతే ఖచ్చితంగా అసెంబ్లీలో వాళ్ళ కూటమి ప్రభుత్వ వైఫల్యాన్ని వాళ్ళంతటి వాళ్ళు వాళ్ళంతటి వాళ్ళు ఖచ్చితంగా ఒప్పుకున్నట్టే లెక్క. అలాగే ధాన్యం కొనడం మీద కూడా బుగ్గు రమణమూర్తి గారు అడిగారు. శ్రీకాకుళం జిల్లాలో ఎక్కువగా వరి పండింది ఈసారి, అయినా సరే ప్రభుత్వం రైతుల దగ్గర కొనట్లేదు, చాలా ఇబ్బందులు పడుతున్నారు అన్నది. అలాగే ఒకటి పాయింట్ ఒకటి నాలుగు మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేయలేదు అని ఇంకొక ఎమ్మెల్యే గారు కూన రవికుమార్ గారు, అంటే లక్ష పద్నాలుగు వేల మెట్రిక్ టన్నుల బియ్యం కొనలేదు అంటేనే that itself is an answer.
ఎమ్మెల్యే శ్రీకాకుళం సంబంధించి.
అలాగే నాలుగవ ప్రశ్న, బ్లూ ఫ్లాగ్ ఉన్న సీ పో సి అనేవి పది ఉన్నాయి దేశంలో.
హ్మ్.
అందులో మన అదృష్టం లాస్ట్ ఇయర్ బ్రహ్మాండంగా బ్లూ ఫ్లాగ్తో కలకల్లాడిన ఋషికొండ ఈ ప్రభుత్వ అశ్రద్ధతో, అంటే ఛానల్లో చెప్పి వచ్చు, ఎందుకంటే వీళ్ళు వచ్చి తొమ్మిది నెలలు అయింది, ఈ నైన్ మంత్స్ మెయింటెనెన్స్ లేకపోవడం వల్ల అది బ్లూ ఫ్లాగ్ తీసేశారు కదా.
హ్మ్.
పర్యాటక శాఖ కేంద్ర పర్యాటక శాఖ ఇస్తుంది. అది two thousand twenty three twenty ఫోర్కి అయితే బ్లూ ఫ్లాగ్ ఉంది కదా, ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ అయితే కదా గవర్నమెంట్ మీది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్లో నైన్ మంత్స్ పర్ఫార్మెన్స్ ఆల్రెడీ మీ దగ్గర ఉన్నప్పుడు గంటా శ్రీనివాసరావు గారి ప్రకారం అయితే ఖచ్చితంగా మీ చేతకాంతానం వల్ల బ్లూ ఫ్లాగ్ పోయింది.
హ్మ్. హ్మ్. ఋషికొండ ఈయన డెవలప్‌మెంట్ చేస్తుంది.
సో ఇవి
మేము దాన్ని ఎందుకు డెవలప్ చేయాలి? జగన్మోహన్ రెడ్డి ఋషికొండ డెవలప్ చేశారు. దానికి ఏమొచ్చి నానా ట్యాగులు పెట్టారు. కొ- కొల్లగొట్టేస్తున్నారు, దోచుకుపోతున్నారు అని చెప్పి. ఇప్పుడు ఖచ్చితంగా అక్కడికి మా కొల్లగొట్టేస్తున్నారు, దోచుకుపోతున్నారు అంటే అక్కడ ఖచ్చితంగా దాన్ని డౌన్ చేసి చూపించాలి.
మరి డౌన్ చేయాలంటే కింద ఫ్లాగ్ డౌన్ చేసి చూపిస్తారా?
చూపించినప్పుడే
బ్లూ ఫ్లాగ్ కిందకి డౌన్ చేశారు పర్యాటక శాఖ, బ్లూ ఫ్లాగ్ ని కిందకి ఎవ్రీడే హోస్ట్ చేస్తారు.
ఓకే.
అది is one of the blue flag sea అని.
ఆ! ఓ
సో ఎందుకంటే క్లీన్లీనెస్, గోవా తరహా ఇవన్నిటికీ ఫ్లాగ్స్ ఉన్నాయి, బ్లూ ఫ్లాగ్స్.
హ్మ్. హ్మ్.
ఎందుకు? పర్యాటక సంఘాన్ని అభివృద్ధి చేయడానికి. పైకి మాత్రం మా ఈయన దుగ్గ కందుల దుర్గేష్ గారిని పెట్టుకుని మా చేత బ్రహ్మాండంగా చెప్తారు ప్రవచనాలు, అసలు పర్యాటక శాఖని తీర్చిదిద్దేద్దామని. కానీ తీర చేస్తే ఏదో కొండ నాలుగు మంది వేస్తే ఉన్న నాలుగు పోయినట్టు ఆఖరికి బ్లూ ఫ్లాగ్ కూడా పోయిన తర్వాత మన రాష్ట్రం పర్యాటక రంగంలో నాకు తెలిసిన one of the prime place particularly Vizag.
హ్మ్. Vizag.
అందులో ఋషికొండ బీచ్ చాలా సెటిల్గా ఉంటుంది. You can play lot of games in the sea. ఈ ఆర్కే బీచ్లో కాదు, మేము చదువుకున్న రోజులు ఋషికొండ బీచ్లో ఆడుకునే వాళ్ళం.
అవును.
Because ఇక్కడ ఏంటంటే ఎత్తికి లోపలికి వెళ్ళిపోతుంది. గోళ్ళపూడి మారుతిలో గారు కొడుకుని ఇలాంటి వాళ్ళని క్షమించలేదు ఆర్కే బీచ్.
అవును.
సో అలాంటిది అక్కడ అది that is not a place. But only శనగపప్పు తినడానికి అరటికాయ బజ్జీలు బాగుంటాయి అక్కడ తినడానికి తప్ప దూరం నుంచి సముద్రం చూడడానికి ఎంజాయ్ చేయాలంటే మాత్రం ఋషికొండ.
ఋషికొండ బీచ్.
అలాంటిది వీళ్ళ దయ వల్ల, వీళ్ళ సామర్థ్యం వల్ల, ఇందాక మీరు ఇంట్రడక్షన్లో చెప్పినట్టమ్మా, రైస్ బౌల్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్లో రైతుకి కష్టాలు తీవ్ర వ్యతలని తీర్చలేని నిస్సహాయ ప్రభుత్వం కింద దీన్ని అభివర్ణించాలి. The same సినారియోలో పర్యాటక రంగం త్రూగా అట్లీస్ట్ మనం డెవలప్ అవుతాం అనుకున్న దగ్గర కూడా దాన్ని కూడా పరమానంద శిష్యుల కాళ్ళు నరికేసుకొని కూర్చుని ఉన్నారు. అంచేత కూర్చున్న కొమ్మలు నరుక్కుని ఈ ప్రభుత్వం గత ప్రభుత్వం మీద వెంజంట పాలిటిక్స్ చేసుకుంటూ ముందుకెళ్లేదానికి సక్సెస్ఫుల్ నెరేషన్స్లో జీవితాంతం అరెస్టులు చేసుకుంటూ, చిన్నప్పుడు నా మెండర్ లాక్కున్నాడు, నా పెన్సిల్ లాక్కున్నాడు అని చారీలు చెప్పిన వాళ్ళతో పరిరక్షించుకుంటూ ఒక వృత్తాన్ని ముందుకు నడుపుతున్నందుకు అసెంబ్లీ వేదికగా మీ వాళ్ళే మిమ్మల్ని ఎండగడుతున్నందుకు ధన్యవాదాలు చెప్పడం తప్ప మా దగ్గర ఇంకేం లేదు.
ఓకే. సో మొత్తం అంటే ఈ బ్లూ ఫ్లాగ్ ఫ్లాగ్ ఇంకా ఎక్కడెక్కడ మనకి పోయిందంటారు?
ఇంకెక్కడ పోతుంది? ఉన్నదే అతి కష్టం మీద మనకి రుషికొండకు వచ్చింది, అది కూడా ఎత్తుపోయింది, ఇంకంతకనే లేదు.
హ్మ్. ఓకే.
దేశంలో ఉన్న పది బీచ్ల్లో మన బీచ్ ఒకటి గర్వంగా చెప్పుకుని మొన్నటిదాకా కాలరాగ వేసుకునే వాళ్ళం. ఈసారి అది కూడా ఎంఎస్ నారాయణలో సభకు నమస్కారం.
అది జగన్మోహన్ అది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత వచ్చిందా? లేకపోతే బిఫోర్ that ఉండేదా సార్?
వైఎస్ఆర్సీపీ వచ్చినప్పుడు వచ్చింది.
హ్మ్.
That's a pride thing. ఎందుకంటే రుషికొండ డెవలప్మెంట్ ఒకటి ప్రాస్పెక్ట్, నెక్స్ట్ అక్కడ పర్యాటకులను ఆకర్షించడానికి ఆ ప్రభుత్వ విధానం నాకు తెలిసి అది కావేరి విజయనగరం అని ఏడు నుంచి ఎనిమిది బ్లాక్లు కట్టే ప్రపోజల్ ఉంది అక్కడ. ఇప్పుడు పర్యటిస్తున్న బిల్డింగ్ ధీటుగా ఇంకా ఈ లలో లక్ష్మణ బ్లాక్లే.
ఓకే,
అవన్నీ జరుగుంటే
ఇంకా నెంబర్ వన్ అయ్యింది.
అంతకన్నా ఇంకేం లేదు.
Okay sir, thank you thank you.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.